అలాంగ్ వేలా ఉన్నాం మనము. ఏది ఇక్కడ చైనా బార్డర్లో ఉంటుంది ఒకటి. ఇది ఇది మన ఏ ఊరికి వచ్చినాం? ఏ ఊరికి వచ్చినాం మనం?
Halong Bay.
అది అక్కడికి బస్సు ఫ్లైట్ ఏది దిగినాం?
Hanoi. Hanoi.
కాదు, నెదర్లాండ్ అది ఉంది మన దేశం,
ఇదా.
మర్చిపోయాను కదా. అయితే అయ్యో ఈ పడవలన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి, ఇక్కడ వెయిటింగ్ చేస్తారు. వాళ్ళు ఏమి అది వెనక వేస్తే వీళ్ళకు ఇదంతా ఫ్రీ అని. ఈ పడవలలోకి వెళ్ళి వీళ్ళకు మొత్తం వియత్నాం వియత్నాం అబ్బో బాగా గుర్తుంది వియత్నాం. వియత్నాం నుంచి ఆంచలి రెండు నూట యాభై కిలోమీటర్లు వస్తే అలాంగ్ వే అని ఉంటుంది ఒకటి. ఇదంతా ఈ సముద్రం ఒడ్డుకుంటుంది. ఇక్కడ కాడేలు కట్టి వీళ్ళు దీంతోనే బతురు. ఇదంతా చూడండి ఒకసారి. ఇగో వీళ్ళు వస్తారు. ఇగో వీళ్ళు ఇటు నిన్న పోయిన వాళ్ళు ఇవాళ వస్తారు. ఇక్కడ ఈ లైన్ చూడండి, ఇక్కడ ఇంకో ఇక్కడ చూడండి, ఇగో లైన్ ఎట్లా వస్తారు. ఇట్లా వచ్చి వీళ్ళు ఇక్కడ వెయిట్ చేసి మళ్ళీ బస్ ఎక్కి మళ్ళా వెళ్ళిపోతారు ఇక్కడ ఎయిర్పోర్ట్ కాడికి. ఎయిర్పోర్ట్ ఇక్కడికి వెళ్ళి two kilometres two hours two hours ఇక్కడికి టూ అవర్స్ అంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది దగ్గర. ఇక వాళ్ళు దీన్ని చూసుకుంటుంటారు. ఇక అంతా చూస్తానికి వస్తారు వీళ్ళు. టూరిజం మీదనే బతుకుతా ఉన్నారు వీళ్ళు. వీళ్ళు ఇక ఇక చూడండి ఒకసారి వీళ్ళు ఇలా బాధలు ఆడ పోయినాక ఆడ ఏం జరుగుద్దో అనుకుంటారు. ఏముండదు ఆడ, ఏముండదు. వాళ్ళ కొన్ని పడవలు తిప్పుతారు, వీళ్ళు తొక్కుతారు. ఆ తొక్కిన సేపు ఆనందం ఉంటుంది. మళ్ళీ వస్తారు, అలా వంటారు, పండి ఇక ఎటంటే వెళ్ళిపోతారు. ఇక బట్టల దుకాణాలు చాలా తక్కువ ఉన్నాయని చాలా మంది అంటారు. అది కూడా ఒకసారి చూడండి. ఈ అంతా ఏం లేదు, స్టీమర్ల అంతా వీళ్ళు బాగుంటుంది అని పోతారు. కానీ చిన్న పిల్లలు పోయేటోళ్ళు వీళ్ళంతా చదువుకునే పిల్లలు, కొత్త పెళ్ళైన వాళ్ళు వచ్చేది. ఇదంతా మాటోటలు కాదు వచ్చేది. ఇదంతా చూడండి ఒకసారి. మళ్ళీ ఆఫ్టర్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ పోతారు. ఎందుకంటే ఇక లాస్ట్ స్టేజ్ కదా, అప్పుడు అప్పుడు పోతారు వాళ్ళు. ఇప్పుడు మేము మిడిల్ ఏజ్ కదా, మేము ఇదంతా హ్యాపీ. కొంతమంది నవ్వుతా ఉన్నారు చూడండి. ఇగో వీళ్ళందరూ అయ్యో ఒకసారి చూడండి వీళ్ళందరినీ. ఈ బస్సులు వస్తారు, వెళ్ళిపోతారు. ఇలా లాంజ్లో కూర్చుంటారు. ఇలా ఇక్కడ ఒక బీరు మనది మూడు వందల రూపాయలు అక్కడిది. ఇక్కడ మనకు ఆడ నాలుగు వందల యాభై ఉంటుంది ఇక్కడ బీరు ఒకటి ఒకటి వీళ్ళకు. అదే ఒక ప్రతి ఒక్క వస్తువు మీద డబుల్ రేట్ ఉంటుంది. డబుల్ మన ఇండియా కరెన్సీకి డబుల్ ఉంటుంది. ఇది చూడండి ఒకసారి. వీళ్ళు ఓకే, నమస్తే నమస్తే.
నువ్వు అడజారు అడజారు.